మనిషి చనిపోయిన తర్వాత అతని ఆత్మ ఎక్కడికి వెళ్తుంది? అది వెంటనే స్వర్గం లేదా నరకం చేరుతుందా? లేక మధ్యలో చిక్కుకుపోయే ఒక రూపం ఏమైనా ఉంటుందా? హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం ఆ మధ్యస్థితినే ప్రేత అంటారు. ఇది సాధారణ గోస్ట్ కాన్సెప్ట్ కాదు. గరుడ పురాణం, రామాయణం, మహాభారతంలోనే స్పష్టంగా మెన్షన్ చేసింది. అయితే ప్రేత అంటే ఏంటి? అది నిజంగానే ఉంటుందా, లేక కేవలం భయం కోసం సృష్టించిన ఒక మిత్నా? సాంస్క్రిట్లోని ప్రేత అంటే డిపార్టెడ్ సోల్ లేదా డెడ్ బీయింగ్. హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం మనిషి చనిపోయిన వెంటనే అతని ఆత్మ యమలోకంకి వెళ్లే ముందు ఒక మధ్యస్థితిలో ఉంటుంది. ఆ స్టేజ్లో దాన్ని ప్రేత శరీరం అంటారు. దీని గురించి గరుడ పురాణంలోని ప్రేతకల్పంలో ఇలా చెప్తారు. మనిషి చనిపోయిన వెంటనే ఆత్మ కొత్త శరీరాన్ని పొందదు. 10 రోజుల పాటు అది ప్రేత రూపంలో ఉంటుంది. ఆ సమయంలోని తన బంధువులు చేసే పిండ ప్రదానం, క్రియకర్మల ద్వారానే ఆ ప్రేతాత్మ నిలబడుతుంది అని. మన సమాజంలోని ఎందుకు 10వ రోజు, 11వ రోజు, 12వ రోజు అని రిచువల్స్ చేస్తారో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఎందుకంటే చనిపోయిన ఆత్మ 12 రోజుల వరకు ప్రేత దశలో ఉంటుందని గరుడ పురాణం చెప్తుంది. ఈ సమయంలోని ఆత్మ తీవ్ర ఆకలి, దాహం అనుభవిస్తుందని చెప్పబడింది. అందుకే పిండ ప్రదానం చేస్తారు. ఆత్మకి ఆహారం అందించాలని సింబాలిజం. ఇలా 12వ రోజు సపిండీకరణ సెరమనీ చేస్తారు. ఈ రిచువల్ తర్వాత మాత్రమే ఆత్మ ప్రేత నుంచి పితృ అవుతుంది, అంటే పితృదశకు చేరుతుంది. అప్పుడే అది యమలోకం చేరుతుంది. అక్కడ కర్మ ఆధారంగా జడ్జిమెంట్ జరుగుతుంది. ప్రేత నుంచి పితృదశకు మారేంత వరకు ప్రేత శరీరం సూక్ష్మంగాను మనిషి కంటికి కనిపించకుండా ఉంటుంది. ఎప్పుడూ ఆకలితో, దాహంతో బాధపడుతుంది. బలహీనంగా విశ్రాంతి లేకుండా తిరుగుతుంది. యమదూతలు వచ్చే వరకు ఇంటి దగ్గర కానీ శ్మశానం దగ్గర కానీ తిరుగుతూ ఉంటుందని చెప్తారు. మహాభారతంలోని అనుశాసన పర్వంలోని యుధిష్ఠిరుడు భీష్ముని అడుగుతాడు, పిండ ప్రదానం ఎందుకు చేయాలి అని. అప్పుడే ప్రేత స్థితి గురించి ఎక్స్ప్లెనేషన్ వస్తుంది. అంతేకాకుండా రామాయణంలోని అరణ్యకాండాలో కూడా జటాయు మరణం తర్వాత రామ అతనికి రిచువల్స్ చేస్తాడు. కారణం అతని ఆత్మ ప్రేత స్థితిలో చిక్కుకోకుండా ఉండడానికి. ఒకవేళ ఎలాంటి రిచువల్స్ చేయకపోతే ఆ ఆత్మ ప్రేత స్థితిలోనే ఎక్కువ కాలం చిక్కుకుపోతుంది. అలా విశ్రాంతి లేకుండా తిరిగే ప్రేత తర్వాత భూతం లేదా గోస్ట్గా మారుతుంది. సో ప్రేత అనేది కేవలం గోస్ట్ కాదు, ఇది పురాణాలలో స్పష్టంగా ఉన్న ఇంటర్మీడియట్ సోల్ స్టేజ్. గరుడ పురాణ, మహాభారత రెఫరెన్స్లు చూసిన తర్వాత ఇది పూర్తిగా కల్పితం కాదు, ఒక స్పిరిచువల్ లా పార్ట్ అని అనిపిస్తుంది. మనం చూడలేము, కొలవలేము, కానీ ప్రతి సంస్కృతిలోనూ ఇలాంటి రెస్ట్లెస్ స్పిరిట్ కాన్సెప్ట్లు ఉన్నాయంటే దాంట్లో ఒక లోతైన రహస్యం ఉండి తీరుతుంది. మరి నిజంగా ప్రేతలు ఉన్నాయా, లేక అది కేవలం మనిషి మనసు క్రియేట్ చేసిన భ్రమేనా? దీని సమాధానం మీ నమ్మకంలోనే ఉంటుంది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.